మిద్ది మీద చెట్లు 4 రోజులైంది చూసి, బాగా వర్షం పడింది. ఎలా ఉన్నాయో చూద్దామా? అయ్యో, ఈ మెట్లు ఎక్కి ఎక్కి కాళ్ళు నొప్పులు, గసొచ్చేస్తుంది. వేసుకున్నది కొన్ని మొక్కలే అయినా మొక్కలను చూసుకుంటూ ఉంటాను. నాకు మొక్కలన్నా పచ్చదనమన్నా చాలా ఇష్టం. ప్రకృతిని చాలా ప్రేమిస్తాను. అంటే ఇవన్నీ వేసుకునేకి ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి వేసుకోలేకపోతున్నాను.
పచ్చిమిర్చి వచ్చేసినాయండోయ్. ఇదిగో దో. పుచ్చకాయ పెద్దదైపోయింది. ఆవాలు, ఆవాల మొక్క చూడు, ఎంత పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో. ఇదేమో మిరియాల చెట్టు అనిపిస్తుంది, మిరియాల మొక్క వస్తే కానీ తెలీదు. ఇవి సబ్జా గింజలది. ఇవి వచ్చి నువ్వులు. ఇవన్నీ ఏ అంటే వేసేసినాను. ఈ విత్తనాలు ఏదో కాయలు వస్తే కానీ తెలియదు ఏందని. ఇది చామంతి. ఇవన్నీ ఎండలకి తట్టుకోలేక ఎన్ని కలర్ వచ్చేసాయి. లేకుంటే పువ్వులు బాగా ఒక మూర దాకా వచ్చేది రోజుకి. అలా ఉన్న మొక్క ఎండొచ్చి ఫుల్ పండు బారిపోయాయి. పువ్వులు వచ్చే పువ్వులు కూడా వాడిపోయినాయి ఎండకి. ఎన్ని నీళ్ళు పోసినా ఎండకి తట్టుకోలేకపోయింది. అందుకే మొక్క అంతా పాడైపోయింది. ఇలా గిల్లేస్తే వస్తుంది అని తెలిసింది, అంతా గిల్లేద్దాం. కలర్ కలర్గా ఉంటుంది ఈ చామంతి పువ్వు. ఇలా రంగు మారిపోయింది ఎండకి. ఏం చిన్న ఎండ వచ్చింది ఆ మధ్య, ఇప్పుడు వర్షము. అప్పుడు ఎండ తట్టుకోలేకపోతే ఇప్పుడు వర్షం తట్టుకోలేకపోతున్నాం. ఇది పువ్వులు వచ్చాక చూపిస్తా. కలర్ పువ్వు చాలా బాగుంది అయితే.
ఇలా మొక్క ఆకులన్నీ గిల్లేస్తే, ఆకులు ఈ మొదుళ్ళు కూడా గిల్లేస్తే మొక్క వస్తుంది అన్నారు. అందుకే అన్నీ గిల్లేస్తున్నా. చూద్దాం, గిల్లేశాక మొలకలు వస్తాయి కదా, అవి చూపిస్తా ఇంకొక రోజు. అయితే బాగా ఈ పాట్ అంతా గుబురులాగా ఉండేది, ఎండకంతా ఎండిపోయింది. ఇది సన్నజాజుల మొక్క, నిన్న తెచ్చేసా. పాట్లు కొంచెం తక్కువగా ఉన్నాయి, అందుకే అన్నీ ఒకే పాట్లో వేయాల్సి వస్తుంది. ఇది ఒకటి నిన్న వేసినాను, పచ్చిమిర్చి జతలో వేసినాను. ఇది కర్పూరం ఆకు. ఇది ఉదయం ఒక 4-5 ఆకులు తీసి నీళ్ళల్లో బాగా మరగనిచ్చి ఆ నీళ్ళు తాగాలి. ఉదయం లేచి ఫ్రెష్ అప్ అయ్యాక ఉడుకు నీళ్ళు తాగాలి ఫస్ట్. తాగాక ఒక 10 నిమిషాలు ఆగి ఇవి ఉడికించుకొని ఆ వాటర్ తాగాలి. అప్పుడు గుండెల్లో కఫ అవన్నీ చేరుకొని ఉంటే ఫ్రీ అయిపోతాయి అని తెలిసింది. ఇది వచ్చి పిప్పింటాకు, కుప్పింటాకో పిప్పింటాకో ఏమో అంటారు. నాకు పన్ను నొప్పి 2 సంవత్సరాలు పన్ను నొప్పి ఉంటే ఈ ఆకు ఆ నొప్పి వచ్చినప్పుడంతా 2-3 ఆకులు తీసి నవిలి ఆ పంటి కింద కతక్కన కొరికి పట్టుకొని ఉంటే ఒక 5 నిమిషాల్లో నొప్పి తగ్గేది. తర్వాత 3 నెలలు వచ్చేది కాదు. అయినా మళ్ళీ వస్తుంది, దానికి సొల్యూషన్ ఏం లేదు, మళ్ళీ వస్తుంది. అయితే రిలాక్స్ అంతే. మనకు తెలియకుండా మొక్కలలో అంతా ఔషధం ఉంది, మనకి తెలియదైతే. ఇది మా అమ్మ చెప్పించింది నాకు. మా అమ్మ కొంచెం నాటు వైద్యం తెలుసు, ఈ మొక్క గురించి చెప్పింది. ఇది పిప్పింటాకు, ఉత్తిరేనాకు అని ఒకటి ఉంటుంది, అది పిల్లలకు సందులైనప్పుడు కడతారట. అది చూపిస్తాను, ఇప్పుడైతే లేదు. ఇది సబ్జా గింజల మొక్క. ఈ సబ్జా గింజల గురించి ఇంకొక రోజు చెప్తాను. ఇది ద్రాక్ష. ఈ మొక్క అనుకోకుండా వచ్చింది. ఏం మొక్క ఏం మొక్క అని నాకు తెలీలా, అయినా పీకి పారేయాలనుకొని పెట్టా, ఏం మొక్క చూద్దాము అని. అయితే ఇది ద్రాక్ష మొక్క అని తెలిసింది, బ్లాక్ ద్రాక్ష అది. అందుకే ఇలా ఉంచేసాను.
ఇదండి, నేను చిన్నగా వేసుకొని ఉన్నాను. ఇది కొన్ని మొక్కలు బయటంతా నేను వెళ్ళే దారిలో ఇవి అన్నీ ఔషధ గుణాలున్న మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కల గురించి చెప్తాను, అది దేనికి దేనికి వాడాలని. అవన్నీ నేను విని చూసుండా, బుక్కులంతా చదివి ఉండాను, వాటి గురించి చెప్తాను. ఇప్పుడు సబ్జా గింజల గురించి రేపు చెప్తాను. ఇంకొకటి రెడ్డి వారి అని ఏదో ఒకటి ఉంది, దాని పేరు తెలియలే. అవన్నీ చాలా తెలుసు నాకు, అవన్నీ చూస్తే కానీ తెలీదు. అటుకు మామిడాకు ఎందుకు యూజ్ అవుతుంది, ఇవన్నీ చెప్తాను, ఇంకొక వీడియోలో చేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, కొంచెం ఎంకరేజ్ ఇవ్వండి. ఇప్పటికే ఎంకరేజ్ ఇస్తున్నారు బాగా. Thank you so much అండి ఫ్రెండ్స్, మీకు అందరికీ ధన్యవాదాలు.